Jammu కాశ్మీర్లోని pahalgam పర్యాటకులపై దాడి చేసింది తామేనని రెసిస్టెన్స్ ఫ్రంట్ టీఆర్ఎఫ్ ఉగ్రవాద సంస్థ ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత ఏర్పాటైన ఈ సంస్థ కాశ్మీర్లో దాడులు చేస్తూ తన ఉనికిని చాటుకుంటుంది. మొదట ఆన్లైన్లో ఉగ్ర కార్యకలాపాలు నిర్వహించి టీఆర్ఎఫ్ ఆరు నెలల్లో లష్కరే తోయిబా వంటి ఉగ్ర సంస్థల నుంచి సభ్యులను చేర్చుకొని భౌతిక గ్రూపుగా మారింది. రెండు వేల ఇరవై మూడులో భారత ప్రభుత్వం టీఆర్ఎఫ్ను ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చింది. భారత నిఘా వర్గాల ప్రకారం పాకిస్తాన్ ఐఎస్ఐ ఈ సంస్థను సృష్టించింది. లష్కరే తోయిబాపై అంతర్జాతీయ దృష్టిని మళ్లించేందుకు ఈ చర్య తీసుకున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో లష్కరే కార్యకలాపాల కారణంగా పాకిస్తాన్ను ఎఫ్ఏటిఎఫ్ ఆర్థిక చర్యల టాస్క్ ఫోర్స్ నిషేధిత దేశాల జాబితాలో చేర్చింది. దీంతో టీఆర్ఎఫ్ను ప్రత్యామ్నాయ సంస్థగా పాకిస్తాన్ ఏర్పాటు చేసినట్లు చెప్తున్నారు. టీఆర్ఎఫ్ను షేక్ సజ్జాద్ గుల్ అలియాస్ సజ్జాద్ స్థాపించాడు. ఈ కాశ్మీరీ మిలిటెంట్ గతంలో లష్కరే తోయిబా కమాండర్గా పనిచేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో జూన్ పద్నాలుగున శ్రీనగర్లో ప్రముఖ జర్నలిస్ట్ షజాద్ బుఖారీ అతని ఇద్దరి భద్రతా సిబ్బందిని హతమార్చే కుట్రలో సజ్జాద్ పాల్గొన్నాడు. ఉగ్ర కార్యకలాపాల కారణంగా కేంద్ర ప్రభుత్వం అతన్ని ఊపా చట్టం కింద ఉగ్రవాదిగా ప్రకటించింది. టీఆర్ఎఫ్లో సాజిద్ జాట్, సలీం రెహమానీ వంటి మాజీ లష్కర్ సభ్యులు కూడా ఉన్నారు. టీఆర్ఎఫ్ అన్ని మతాలకు చెందిన వ్యక్తులను లక్ష్యంగా చేసుకుంటుంది. వీరిలో కాశ్మీరీ పండిట్లు, సిక్కులు, హిందువులు, ముస్లింలు ఉన్నారు. రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటిన కుష్వారాలోని కేరన్ సెక్టార్లో నియంత్రణ రేఖ వద్ద నాలుగు రోజులు ఎదురు కాల్పుల్లో టీఆర్ఎఫ్ పేరు తొలిసారి వెలుగులోకి వచ్చింది. రెండు వేల ఇరవై అక్టోబర్ ముప్పైన కుల్గాంలో ముగ్గురు భాజపా కార్యకర్తలను హతమార్చారు. రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై ఆరున శ్రీనగర్ సమీపంలోని లోయేపురాలో రాష్ట్రీయ రైఫిల్స్ పై దాడి చేసి ఇద్దరు సైనికులను చంపి దాన్ని చిత్రీకరించారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఆరున పుల్వామాలో కాశ్మీరీ పండిట్ సంజయ్ శర్మను హతమార్చారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవైన గండేర్బల్లోని సోన్మర్గ్లో ఒక వైద్యుడు, ఆరుగురు వలస కార్మికులను హతమార్చారు.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes current affairs యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.